Hi friends, welcome to Y D T V. ఈరోజు వైడిటీవీ బ్రాహ్మణ వంటల్లో మీకు ఇంట్రడ్యూస్ చేస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ happy Bhogi, happy Sankranti and happy Kanuma. ఈరోజు ఏంటి ఫ్రేమ్లోకి వచ్చేసా అనుకుంటున్నారా? ఫ్రేమ్లోంచి బయటికి వచ్చి వీడియోలో కనిపిస్తున్నా అనుకుంటున్నారా?
వద్దులేండి, నాకెందుకు ఇంత దానికి ఎందుకండి, నేను కలుపుతానండి.
ఇక్కడ మా ఇంట్లో అంత హడావిడి హడావిడిగా ఉంది. మీరు కూడా మాటలు వింటున్నారు కదా, ఎంత గో ఎవరు కొట్టుకుంటున్నారా అనుకోకండి. మా ఇంట్లో ఇవాళ స్వీట్ చేస్తున్నాం అనమాట. ఒక స్వీటే కాదు, ఇంకా పిండి వంటలు అవి ఉంటాయి కదా, అన్నీ చేసుకుంటున్నాం. ప్రజెంట్ అయితే మీకు ఏంటి శనగపిండితో ఒక రెసిపీ చూపించబోతున్నాను అనమాట.
అది కొద్దిగా వేగి వేగించి తర్వాత పంచదార పాకం ఎందులో పోయాలి?
అది మీ అందరికీ తెలిసిందే, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంటుందండి. ఆ రెసిపీ ఏంటో చూద్దాం.
శనగపిండి
చూడండి, వంటింట్లో అందరూ కుస్తీలు పడుతున్నారు, కనిపిస్తున్నారా మీకు?
పోయింది. శనగపిండి ఇందులో పోయండి.
ఇప్పుడు వాళ్ళని కూడా చూపించబోతున్నాం. రండి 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 మా ఇంట్లోకి రండి రండి మా వంటింట్లోకి.
ఏం వీడియో
శనగపిండి వేయిస్తున్నాం.
ఇగో ఫస్ట్ శనగపిండి వేయిస్తున్నారండి.
ఒక గ్లాసు,
ఇగో ఈ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్తో ఒక గ్లాసు శనగపిండి వేయించుతున్నారు.
ఈ గ్లాసు గ్లాసు
ఇంతకీ రెసిపీ ఏంటంటే మైసూర్ పాకం,
మైసూర్ పాక్, అచ్చం నేతి మైసూర్ పాక్, ఇంట్లో తయారు చేసిన మైసూర్ పాక్,
నేతి మైసూర్ పాకం, అచ్చం నేతి మైసూర్ పాక్. మా వినపడుతున్నాయా మా అత్తగారి మాటలు?
ఇంట్లో తయారు చేసిన నెయ్యి,
ఇంట్లో తయారు చేసిన నెయ్యి.
home made
బయట కొనుక్కొచ్చింది కాదు.
home
నెయ్యి కావా?
ఏది చెప్పండి చెప్పండి.
అంతేనండి.
home made.
నెయ్యి ఇంట్లో తయారు చేసి వేసిన నెయ్యి, బయట కొనుక్కొచ్చినది కాదు.
ఇంకా ఇంకా
మంచి మంచి నెయ్యితో మైసూర్ పాక్.
శనగపిండి బయట కొనుక్కొచ్చారా?
నాకు చేత కాదు, నువ్వు మాట్లాడు.
శనగపిండి పట్టుకున్నాం మిల్లులో.
నేను మాట్లాడలేను, నాకు చేత కాదు.
అది
ఇగో ఈవిడ మా అమ్మగారు.
ఓయ్
మీకు రోజు చూపించే రెసిపీస్ మాత్రం మా అమ్మగారివి కాదండి, మా అత్తయ్య గారివి. ఇంకో ఇగో పక్కన పక్కన స్టవ్లో నెయ్యి, ఇగో పక్కన స్టవ్లో నెయ్యి
నిల్చుంటే బాగుండు. ఇక్కడ సెగ కొడుతుంది,
ఎక్కడండి?
కాగుతుందండి.
సెగ కొడుతుంది ఇక్కడ.
ఏ నా బొంద కొడుతుంది మీకు మరీగా.
శుభ్రంగా స్టవ్ కింద, స్టవ్ స్టవ్ కింద పెట్టుకుంటే
ఇగో
ఏ
కుదురుతుంది.
నెయ్యి కాగుతుందండి.
గింత దానికోసం చాలా ఇంకొద్దిగా ఏగాల.
కాగుతున్న కాగుతున్న నెయ్యి కాగుతుంది కాగుతుంది పోయాలట.
వేగాలి వేగాలి.
షుగర్ ఎంత తీసుకున్నారండి?
ఒకటికి రెండు, ఒక గ్లాసు.
ఒకటికి రెండు గ్లాసులు షుగర్ అట. మనం ఒక గ్లాస్ శనగపిండి తీసుకున్నాం కదా, రెండు గ్లాసులు నెయ్యి అన్నమాట.
ఇగో అక్కడ ఉంది రాతండి గిన్నె అండి,
ఇగో ఈ గ్లాస్తో ఒక గ్లాసు షుగర్ శనగపిండి తీసుకున్నాము. రెండు గ్లాసులు షుగరు, రెండు గ్లాసులు నెయ్యి పడుతుందట.
ఇదే
చూద్దాం మరి రెసిపీ ఎలా వస్తుందో.
అవతల గిన్నె అవతల ఉంది, తీసుకోండి.
ఇలా కలుపుతూ కలుపుతూ కలుపుతూనే ఉండాలట. మరి ఎంతసేపు కలపాలి?
మంచి కమ్మగా వేయించాలి.
శనగపిండి పచ్చి వాసన పోయి మంచిగా వేగినట్టు స్మెల్ వస్తుందట. చూద్దాం మరి,
అప్పుడే అంత తొందరగా
చాలా టైం పడుతుందటండి. ఇంకా ఈ వీడియో లాస్ట్లో ఒక చిన్న క్లిప్ అనేది యాడ్ చేయబోతున్నాను, కాబట్టి వీడియో ఎక్కడ మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ క్లిప్ ఏంటో కూడా మ్యాక్సిమం ఇప్పుడు చాలా రేర్గా వస్తున్నారనమాట. అది మీరు క్లిప్ చూసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
నెయ్యి కాగుతుంటే అండి స్మెల్ వస్తుంది, సూపర్గా ఉంది స్మెల్ కూడా. యాక్చువల్లీ సంక్రాంతి కాబట్టి నాకు టూ డేస్ హాలిడే దొరికింది కాబట్టి ఇలాగా ఫ్రేమ్లోంచి డైరెక్ట్గా వీడియోలోకి మీ ముందుకు వచ్చేసాను అనమాట. లేకపోతే ముందు మా అత్తయ్య గారు చేసే వంటల్ని వీడియో తీసి తర్వాత నేను ఫ్రేమ్లో పక్కన కూర్చొని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగేది. కానీ ఇప్పుడు నాకు హాలిడే ఉంది కాబట్టి డైరెక్ట్గా వీడియోలోకి వచ్చేసాను నేను. ఇంకా రెసిపీ లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. మీరు కూడా రెసిపీని ట్రై చేయండి. చాలా మంది మీకు చూపించుంటారు మైసూర్ పాకం ఎలా తయారు చేసుకోవాలో, కానీ ఒక్కసారి మేము చేసే అంటే మేము ముగ్గురం కుస్తీ పడే ఈ మైసూర్ పాకం కూడా ఎలా ఉంటుందో చూసి ట్రై చేసి మాకు కామెంట్ చేయండి.
ఇంట్లో పట్టుకున్న శనగపిండి, ఇంట్లో కరగబెట్టిన నెయ్యి.
అన్నీ హోమ్ మేడ్ అండి. అంటే ఇక శనగలు కూడా ఇంట్లో పండించాం అనుకోకండి, శనగలు బయట నుంచి కొనుక్కొచ్చి పిండి పట్టుకున్నాం అనమాట. మాకు ఇంట్లో మిల్లు ఉందిలేండి, అన్నీ పట్టుకుంటాం. శనగపిండి, బియ్య పిండి, తడి బియ్య పిండి.
పట్టేటప్పుడు ప్యూర్ శనగపిండి పట్టాలి, ప్యూర్ శనగపిండి ఉండాలి, బియ్యం పట్టకుండా అని చెప్పాలి.
ఆ
ప్యూర్ ఉంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది.
అగో మా అమ్మగారు అంటున్నారు అప్పటికప్పుడు పట్టిన శనగపిండి, బియ్యం బియ్యం కలవకుండా ఓన్లీ శనగపిండి మాత్రమే, అంటే ఓన్లీ శనగ పప్పుతో పట్టిన ఆ పొడి మాత్రమే యూజ్ చేయాలట, బియ్యం కలవకూడదట దీనికి.
శనగపిండి
కలిగితే ఒకవేళ బియ్యం పిండి కలిస్తే చెడిపోతుందట. కాబట్టి ఇది నోట్ రాసి పెట్టుకోండి పక్కన.
ఇంకా ఏగలేదండి.
వేగుతుంది, ఇప్పుడే వేగుతుంది, వాసన వస్తుంది, వాసన వస్తుంది.
వేగుతున్నట్టు స్మెల్ వస్తుంది, చేయి నొప్పిడుతుంది. కలుపుతూ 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 ఉండాలి. అబ్బా నెయ్యి అయితే మొత్తం కరిగిపోయింది. ఫస్ట్ గడ్డగట్టి గడ్డగట్టి ఇది కొంచెం కరిగిపోయింది. పేరు నెయ్యి ఉండే అనమాట.
పంచదార పోయండి అందులో, ఇందులోనే
ఒక్క రెసిపీ కోసం ముగ్గురం చేరి ఇక్కడ వంటిల్లు మొత్తం ఆగం ఆగం చేస్తున్నాం మేము.
అదేంటి ఇందులోనే పాకం పట్టేస్తా.
ఇందులోనే పడదాం.
వేగిపోయింది, ఆ గిన్నెలకు తీసేస్తున్నారు. తర్వాత అదే మూకుల్లో
ఇది గిన్నెలు తీసి ఇటు చూపించాలి, ఇటు చూపించాలి.
మా అమ్మ చెప్తుంది తప్పు డైరెక్షన్లో చూపిస్తున్నావు, ముందు నుంచి చూపియాలి లేకపోతే కనపడదంటుంది.
ఇక అండి పంచదార పోయండి ఇందులో.
ఒక్క నిమిషం, గుడ్డతో తుడిచే.
తర్వాత ఈ మూకుల్లో షుగర్ పోస్తా.
ఎక్కిస్తా.
ఇప్పుడు హైలో పెట్టుకోవాలట. హైలో పెట్టారా?
పెట్ల పెట్ల పోయండి, నీళ్లు కూడా పోయాలి. చాలేండి, మరీ అంత నిండుకొద్దు.
పంచదార రెండు గ్లాసులు, ఒకటిన్నర
ఒకటిన్నర ఒకటిన్నరే ఒకటిన్నరే.
చాలేండి,
ఒకటిన్నర గ్లాస్ పంచదార అటండి.
నీళ్లు పోయండి. నిండుగా పోసారుగా, మనం శనగపిండి నిండుగా పోయలేదుగా, సరిపోద్దా?
మేము గ్లాస్ నిండా తీసుకోలేదు శనగపిండి, అందుకని షుగర్ వన్ అండ్ హాఫ్ గ్లాసే తీసుకున్నాం అనమాట. మరి స్వీట్ ఎక్కువ అయిపోతే అది షుగర్ని బట్టి కూడా ఉంటుందట.
తీపిని బట్టిలే, తీపి ఎక్కువ అయితే రెండు, తీపి తక్కువ అంటే ఒకటిన్నర.
షుగర్ కనుక స్వీట్ తక్కువదైతే కనుక, షుగర్ స్వీట్ తక్కువ అయితే కనుక టూ అంట, బాగా స్వీట్ ఉన్న షుగర్ అయితే వన్ అండ్ హాఫ్ సరిపోతుందట.
ఇదేదమ్మాయి?
బాగా పాకం రావాలండి ఎట్లా?
ఆహా, మామూలు పాకం కాదు, తీగ పాకం మామూలు పాకం, లైట్ తీగ పాకం వస్తుంది.
అంతేనా? అదే అదే లేండి.
బాగా పాకం రావాల్సిన అవసరం లేదట, లైట్గా తీగ పాకంలాగా వస్తే సరిపోతుందట. ఇక్కడ డిస్కషన్ చేసుకుంటుంటే ఆ మ్యాటర్ని నేను మీకు కన్వే చేస్తున్నాను అనమాట మధ్యలో.
అది వాళ్ళైతే కొంతమంది పంచదార అందులోనే వేయించిన తర్వాత పంచదార అందులోనే వేసేసి పాకం తీస్తారు శనగపిండిలో, విడిగా తీయరు. అది కొంచెం పట్టు.
యాలకులు పొడి తీయమ్మ భాగ్యశ్రీ.
ఇక మన తక్షణ కర్తవ్యం వచ్చేసి ఒక ప్లేట్ తీసుకోండి, బాగా పెద్ద ప్లేట్ తీసుకోండి, జరిగింది పెద్ద ప్లేట్.
ఈ గిన్నె కూడా తీసేయండి.
ఆ ప్లేట్కి మంచిగా ఆయిల్ రాసి పెట్టుకోవాలన్నమాట.
నెయ్యి, ఆయిల్ కాదు,
కనిపిస్తుందా? ఆయిల్ కాదట, నెయ్యి అట, నెయ్యి. నెయ్యి రాసి ఇగో ఇలా లైట్గా రాసుకోవాలండి, బాగా దిట్టంగా రాసుకోవద్దు, ఇలా లైట్గా రాసుకుంటే సరిపోతుంది.
ఏది లైట్గా కొద్దిగా అట్ట అంటుకోపోవాలి, అది మళ్ళీ ఊడి రావాలి,
మనం అంటుకుని ఊడి రావాలట. మనం దీని మీద స్ప్రెడ్ చేసుకున్న తర్వాత
బిళ్ళలు బిళ్ళలు రావాలి.
బిళ్ళలు బిళ్ళలు రావాలట.
ఇగో నెయ్యి వేస్తే ఇట్లా బొంగాలమ్మాయి. పిండి కలిపాక
ఓ వేసేసారా? ఓ ఇది చూడండి,
పంచదార.
పంచదార కరుగుతుందన్నమాట. కరుగుతూ కరుగుతూ చూడండి ఎంత పొంగొస్తుందో. దీన్ని బట్టి మనకు అర్థమైన విషయం ఏంటంటే కాస్త పెద్ద పెద్ద గిన్నె పెట్టుకోవాలి.
చెత్త ఏం లేదా?
లేదత్తే అమ్మ, ఫ్రెష్గా ఉంది నెయ్యి, అదే పంచదార
ఇది చూడండి,
రాను రాను, అప్పుడే రాను, ఇప్పుడే కరిగిందిగా.
అప్పుడే రాదట. టెస్టింగ్ టెస్టింగ్ ఎలా చేయాలి?
ఇట్లా పెట్టి చూపించాలిగా.
టెస్ట్ ఎలా చేయాలమ్మా? చూపి ఇటు
అదే ఇప్పుడే కరిగింది.
వచ్చిందా?
రాలా రాలా,
ఇంకో కొద్దిగా రావాలా? అట్లా తీగ సాగినట్టు
ఇంకో రెండు ఇంకో రెండు నిమిషాలు
ఇది కలపడానికి పెద్ద కురిపి కురిపి
సాగాల. దీన్ని ఏమంటారు? కురుపి, చిన్న కురుపి.
ఇదా
కురుపినా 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 కురిపి కురిపి అట.
కురిపి
కురూపి అంటే అది మళ్ళీ అది వేరే అండి, అది డిసీజ్ పేరు కురుపి. హోటల్స్లో వాడే అట్ల కాడ ఇప్పుడు మీ ముందుకు వస్తుంది.
చూస్తారా ఒకసారి? ఇది చూడండి, అదేం కాదులే కానీ తడి ఉంటే ఏమవుతుంది?
రెడీ. చిట్ చిటమంటుంది నూనె అందులో పడితే
వచ్చిందా?
ఏం కాదు.
వచ్చిందా?
పోతూ ఉంది.
వస్తూ ఉందట, దారిలో ఉందండి, ఇంకా రాలేదు. అంటే తీగ సాగినట్టు ఇలా ఇలా సాగాల.
లైట్ లేత తీగ పాకు.
లేత తీగ పాకం అట. వామ్మో, మనకి పాకాలు టెక్నిక్స్ తెలియదు.
ఇగోండి చూడండి ఇప్పుడు.
అప్పుడు కాదులేండి, రెండు నిమిషాలు అయిందా?
ఇందాకడికి ఇప్పుడు మీరు చేయి జాగ్రత్త.
ముదురు పాకం అయితే ఏమవుతుంది?
ఇరిగిపోతుంది, బిళ్ళలు రాదు.
బిళ్ళలు బిళ్ళలు రాదట ముదురు పాకం అయితే.
వచ్చింది కదా,
ఇటు చూపి,
వచ్చింది ఆగా.
తగ్గించేనా?
అది అగో లైట్గా రావాలట అట్లా. ముదురు పాకం అంటే మనం ఇట్లా పెట్టి ఇలా అనగానే అది ఇట్లా సాగుతూనే ఉంటుంది, అట్లా కాకుండా లైట్గా రావాలంట.
తగ్గించి తగ్గించాను.
పోస్తున్నారు చూడండి. శనగపిండి అలా వేసుకుంటూ కలపాలి.
నెయ్యి ఎప్పుడు వేయాలి?
అప్పుడేనా ఇది వేగి దగ్గర పడిన తర్వాత అప్పుడు నెయ్యి వేయాలి.
బాగా వేగి దగ్గరకు అయిన తర్వాత అప్పుడు నెయ్యి వేసుకోవాలట. ఇప్పుడే వేయొద్దట. ఇది కలుపుతూ కలుపుతూ ఉండాలి, గడ్డలు కట్టకుండా స్మూత్గా
జాగ్రత్త అండి, తగ్గించాలి.
ఆ పట్టకాడ ఉంటే బాగుండే.
వచ్చేలాగా.
ఇంకో అట్ల కాడటి.
పట్ల పట్ల
ఏది
పట్కారా ఈ గోదండి
అది కాదు, మళ్ళీ అదే పోతాయి నిదానంగా.
ఉందమ్మా?
మనం నూనె పోసేటప్పుడు పోతాయి.
చిన్న చిన్న గడ్డలు ఉన్నా నువ్వు మనము నెయ్యి పోసేటప్పుడు పోతాయటండి, ప్రాబ్లం ఏం లేదట. కాకపోతే మరీ పిండి పిండి లేకుండా చూసుకోవాలన్నమాట. పాకం కరెక్ట్గా సరిపోయింది కదా.
సరే
వాళ్ళిద్దరు కష్టపడి చేస్తుంటే నేను మీకోసం వీడియో అందిస్తున్నానండి. కాబట్టి కాస్త ఎక్కువ వ్యూస్, ఎక్కువ షేర్స్, ఎక్కువ లైక్స్ చేయండి ప్లీజ్.
ఎక్కించద్దుగా.
కొద్దిగా కొద్దిసేపు ఎక్కించాలి, లేకపోతే
కొంచెం సేపు. ఓ ఇది మొత్తానికి
గంట సేపు పడుతుంది. లేకపోతే
కొంచెం హైలో పెట్టుకోవాలట స్టవ్.
మీడియంలో పెట్టినా చాలు. మీడియంలో పెట్టి కటింగ్ చేస్తాను, మీడియంలో పెట్టి
మరీ హైలో అయితే మాడిపోతుందేమో అని డౌట్ వస్తే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చుట.
నూనె కాక నెయ్యి ఇంకా పెట్టకుండా ఉంటే బెటర్ ఏమో.
ఓ ఇది కొంచెము
నెయ్యి ఇంకా పెట్టకుండా ఉంటే బాగుండు.
ఏం కాదులేండి, ఏం కాదు, ఏం కాదు.
ఇప్పుడు
ఇప్పుడు కొంచెం యాలకులు పొడి చేసి పెట్టుకుంటారు కదా, ఆ పొడి వేసుకోవాలన్నమాట. మరి ఎక్కువ వేసుకోకూడదు. ఎంత వేసుకోవాలి అత్తయ్య?
ఆప్షన్ ఆప్షనే వేసుకుంటే
చిటికాడు
యాలకులు ఆప్షనల్ అట, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు, కానీ వేసుకుంటే మనకి సూపర్ ఉంటుందండి.
నీకు అది అది కాకపోతే ఇది వేసుకోవాలి.
ఏది
కుంకుమ పువ్వు నీళ్లు పోసుకుంటే రంగు బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
విన్నారా? వినపడిందా? మళ్ళీ రిపీట్ చేస్తున్నా. ఒకవేళ యాలకులు కనుక టైంకి ఇంట్లో లేకపోయినా, లేకపోతే ఇంకా టేస్ట్ బాగోవాలి, ఇంకా టేస్ట్ సూపర్గా ఉండాలి అనుకుంటే, రంగు బాగుండాలి అనుకుంటే కుంకుమ పువ్వు వాటర్ ఉంటాయి కదా, కుంకుమ పువ్వు నీళ్ళల్లో నానబెట్టి ఆ కుంకుమ పువ్వు వాటర్ని పోసుకుంటే ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుందట.
ఆహా, కుంకుమ పువ్వు రంగు బాగుంటుంది.
జీడిపప్పు కిస్మిస్ వేసుకున్నా బాగుంటాయి.
ఆ జీడిపప్పు కిస్మి కిస్మిస్ ఇక మన ఇష్టం, ఏమైనా వేసుకోవచ్చు.
ఉన్నాయి కానీ ఇందులో వేసి కలుపుకోవచ్చుగా,
ఆహా, మనం ఇది అది వేయించాలి కానీ మనం
మళ్ళీ వేయించాలి.
ప్లేట్ మీద అది అది ఇదట అయిపోయిన తర్వాత ప్లేట్ మీద పరుచుకొని అప్పుడు పైన గార్నిషింగ్కి
దాన్ని ప్లేట్ మీద పరిచేసి ఇది వేస్తే మనకు బాగుంటుంది.
వేయించక్కర్లేదేగా.
వేయిస్తే బాగుంటుంది.
పైన గార్నిషింగ్కి
వేయించాలి,
సర్లేండి, ఈసారి
జీడిపప్పు కిస్మి కిస్మిస్ నూనెలో ఫ్రై చేసి పైన వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందట.
నెయ్యిలో ఫ్రై చేసి,
అదే నెయ్యిలో ఫ్రై చేసి, నెయ్యిలో జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసి అంతా.
అంతా నెయ్యిమయమే.
అబ్బా ఇది ఈ రెసిపీలో ఎక్కడ చూడండి మీకు నెయ్యి, పంచదార, ఆ శనగపిండి తప్ప ఇంకేం కనపడదు.
ఇంటికి వస్తే ఒక్కొక్క ముక్క పెడతాం,
ఆ మా అత్తగారు ఏమంటున్నారు విన్నారా? మళ్ళీ చెప్పండి.
ఇంటికి వస్తే ఒక్కొక్క ముక్క రుచి చూపిస్తాం.
ఇసరంతా పెడతాం.
అది ఇంత ముక్కేనండి, మళ్ళీ మాకు ఉండాలి కదా.
ఇప్పుడు వస్తుంది.
హా సూపర్ రెసిపీ.
చాలా సన్నగా పెట్టండి, అసలే మాడి వాసన వస్తుంది.
ఉమ్, ఏం కాదులేండి, పట్టండి.
ఇప్పటికే బాగానే.
పోయినా
ఇగో గట్టిపాకం
పోయండి
ఆ?
వచ్చిందండి.
పోయండి.
గట్టిపాకం వచ్చాక ఇగో ఇప్పుడు నెయ్యి పోస్తూ కలుపుతున్నారు, చూస్తున్నారా?
అదిగో అట్లా రావాలి, అట్లా బురుజు రావాలి.
అగో చూసారా పొంగుతుంది నెయ్యి పోస్తుంటే, అలా పొంగాలట.
ఇంకా చాలు, కొంచెం ఆపండి.
కొంచెం ఒక రెండు రెండు గంటలు వేసారు, కలుపుతున్నారు.
మొత్తం అంచులెంబడి పట్టండి.
ఇదంతా ఇదంతా ఎనకాలి, ఎనికిన తర్వాత అప్పుడు మళ్ళీ
ఉమ్, అగో ఇక్కడ
ఇప్పుడు వేసిన నెయ్యి అంతా ఇనకాలట, ఇనికిన తర్వాత మళ్ళీ పోసుకోవాలట.
ఉమ్, పోయినా అండి.
ఇప్పుడు మీకు బ్రహ్మాండంగా కనిపిస్తుంది.
ఉండండి ఉండండి ఉండండి. ఇనక ఇనకలే ఒక రెండు మూడు నిమిషాలు.
మా అమ్మ చేసేదండి, మా అమ్మ చేస్తే చూసేవాళ్ళం. నెయ్యి పోస్తుంటే ఇట్లా పొంగులాగా వచ్చేది మంచిగా.
పో పోయండి, రెండు గంటలు పోయండి.
గుర్తుకొస్తున్నాయి సీన్స్ చెప్తున్నారు మా అత్తగారు.
పోసేయండి.
వాళ్ళ అమ్మగారు చేశారట చిన్నప్పుడు.
అది ఆఫ్ చేస్తారా?
ఇంకా వాళ్ళు కట్టెల పొయ్యి మీద చేసేవారు
మాడు వాసన వస్తుంది, వద్దులే.
ఏం కాదులే, తగ్గించాను.
పెద్దవారు.
ఆఫ్ చేయండిలే.
అంటే మరీ వేడిగుంటేనే పొంగు వస్తుంది కదా.
ఓ ఇది చూసారా గట్టిగా అవుతుంది.
అమ్మో పోసేయండి
మళ్ళీ పోయాలేమో.
పోయండి
బా
ఒదుగైతుంది, నెయ్యి పోస్తున్నంత సేపు ఒదుగైతుంది.
పోయండి.
నెయ్యి ఎంతసేపు పోసుకోవాలి?
ఇది ఇంకెంతవరకు
ఇనికిందని ఎట్లా తెలుస్తుంది?
వస్తుంది తెలిసి.
మళ్ళీ డబ్బా పెట్టమంటారా? ఇది అయిపోయిందిగా.
ఇది దీని మీద పెడదామండి.
స్టవ్ మారుస్తున్నారు, ఎందుకంటే నెయ్యి పోసి కలుపుకునేటప్పుడట బాగా సిమ్లో ఉండాలట, సెగ ఎక్కువ రాకూడదట. సెగ ఎక్కువ వస్తే మాడిపోతుందని బాగా సిమ్లో పెట్టుకొని నెయ్యి వేసుకొని కలుపుకోవాలట.
మొత్తం పోసేనే.
అన్ని బాగా సిమ్లో.
అడుగునా ఇది రావద్దు, గసి రావద్దు.
గసి ఉండదండి మాకు అసలు.
సరే
ఏం కాదు, చాలా ఇంకా పోయాలా
సరిపోతుంది.
సరిపోతా?
స్మెల్ కూడా వస్తుంది.
చూసారా కలర్ చేంజ్ అయింది కదా ఇంతకు ముందు కన్నా. ఇప్పుడు
ఇక పళ్ళానికి పోయటమే.
పళ్ళెం తీసుకున్న పళ్ళానికి వేసేయటమేనట. రెడీ అయిపోయిందండి మైసూర్ పాకం. కొంచెం చల్లారాలండి పళ్ళానికి పోసాక. పళ్ళెంలో పోసి స్ప్రెడ్ చేయాలి. పల్చగా స్ప్రెడ్ చేసిన తర్వాత కొంచెం పెద్ద పళ్ళెం తీసుకుంటే బెస్ట్.
పచ్చి వేసుకునేటైతే వేసేయండి ఇప్పుడే. ఇది వేగేటప్పుడు పచ్చివి చల్లేయండి దానిలో.
పచ్చివి
డ్రై ఫ్రూట్స్ వేస్తా అన్నారు కదా, పచ్చి వేసుకుంటే పోతుంది, అలాగా తింటూనే ఉంటారు.
మీరు ఒకవేళ డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి అనుకుంటే ముందే డ్రై ఫ్రూట్స్ ఇలా చల్లేసుకోవాలంట.
జీడిపప్పు హే
చాలుగా.
చాలు. కిస్మిస్ కూడా ఇప్పుడు జీడిపప్పు వేసుకున్నట్టు స్ప్రెడ్ చేసేసుకోవాలి. నెయ్యి మైసూర్ పాకం, స్వీట్ షాప్ స్టైల్లో మైసూర్ పాకం,
ఇదిగోండి దీని మీద పెట్టమ్మాయి భాగ్యశ్రీ.
రెడ్ మైసూర్ పాకం అన్నమాట. అదే అండి రెసిపీ ఇక్కడితో అయిపోయింది. కానీ మీకు ప్రతిరోజు ఒక టాపిక్ చెప్తా కదా, ఇవాళ టాపిక్ వచ్చేసి సంక్రాంతి అనమాట. సంక్రాంతి గురించి ఎవ్వరికి సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు. కాకపోతే సంక్రాంతి రోజు ఆంధ్రాలో ఒక స్టైల్ ఉంటుంది, తెలంగాణలో ఒక స్టైల్ ఉంటుంది. అసలు మా ఇంట్లో అయితే సంక్రాంతి రోజు మేము బొమ్మల కొలువు పెట్టుకుంటాం అనమాట. అంటే భోగి రోజే మేము బొమ్మలు, ఇగో ఇక్కడ మీకు వెనక కనిపిస్తున్నాయి ఇగో బొమ్మలు, ఇంగో ఇగో చూసారా, ఇవన్నీ అష్టలక్ష్ములు అండి.
పెట్టి సంక్రాంతి నాడు భోగి పళ్ళు పోస్తాం.
ఇట్లా చాలా బొమ్మలు ఉన్నాయన్నమాట. బొమ్మల షెల్ఫ్ అంటాం అనమాట. ఇవి చాలా బొమ్మలు ఉన్నాయి. ఈ బొమ్మలన్నిటినీ మేము భోగి రోజే బొమ్మలకి బొమ్మల కొలువు సెట్ చేసి సంక్రాంతి రోజు భోగి పళ్ళు పోస్తాం అనమాట. చిన్నపిల్లలకి చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోసి వాయనం ఇస్తాము వచ్చిన ముత్తైదువులకి. మేము ఇచ్చే మా మామూలుగా వాయనం ఎట్లా ఇస్తామంటే ఒక చిన్న చిన్న బురుగులు ఉంటాయి కదండి, చిన్న కుండలు. ఆ చిన్న కుండల్లో మీకు చూపించడానికి వెతుకుతున్నాను ఒకటేమన్నా ఉందా అని. ఇగో ఇలా చిన్న సైజు చిన్న కుండలు ఉన్నాయి కదండి, బుజ్జి బుజ్జి కుండలు.
ఇక నమ్మకమేనండి అది.
ఈ బుజ్జి కుండల్లో రెండు రేగ్గాయలు, ఇంకా రెండు పాలకాయలు, పాలకాయలు చేస్తాం కదండి, పాలకాయలు ఒక రెండు, ఇంకా కొత్త బియ్యం ఒక చిన్న
కొత్త బియ్యం పువ్వులు
చెరుకు గడలు.
చిటికెడు కొంచెం ఈ కుండ సగానికి కొత్త బియ్యం
అది
నెత్తి మీద చెరుకు గడలు వేస్తారా?
పోసి, చెరుకుగడ్డలు చిన్న చెరుకు ముక్కలు ఉంటాయి కదా, చెరుకు ముక్కలు ఇవన్నీ ఇందులో వేసి, తర్వాత తమలపాకు, వక్క, అరటిపళ్ళు, జాకెట్ ముక్క వాయనం ఇస్తామన్నమాట.
అయితే అవన్నీ వెయ్యంలే మనం.
అట్లాగా వచ్చిన ముత్తైదులకి వాయనం ఇస్తాము.
ఓ దోసకాయ, దోస పండు,
నాకు ఈ చిన్న చిన్న దోస పండు, చిన్న చిన్న దోస పండు కూడా వాయనం వాయనంలో కల్పిస్తాము.
పండు తాంబూలం.
ఇంకా నాకు ఈ చిన్న చిన్న కుండలు అంటే బాగా నన్ను నచ్చుతాయండి. చాలా చిన్నగా ఉన్నాయి చూడండి. ఇవి తెచ్చుకున్న తర్వాత కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతామన్నమాట. వాయనం అంటే వాయనానికి రెడీ చేసే ముందు. మీరు మీ ఇంట్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ని ఎలా చేసుకుంటారో మాకు కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఇక్కడితో వీడియో అయిపోయింది అనుకోకండి, ఎందుకంటే మా ఇంటి ముందుకి హరిదాసులు వచ్చారనమాట. హరిదాసు వచ్చారు. వారికి మేము వాయనం ఇస్తూ కూడా నేను అది వీడియో తీశాను, ఎందుకంటే చాలా రేర్ అనమాట, చాలా తక్కువ రావడము. కాబట్టి మీకు కూడా హరిదాసుని పరి హరిదాసుని చూపించుదాము అని, ఎందుకంటే ఈ జనరేషన్ పిల్లలకి హరిదాసులు ఎలా ఉంటారో కూడా తెలియదండి, మనం ఫొటోస్లో చూపించడమే.
మా పిల్లలు కూడా పన్నెండు గంటలకు వచ్చారు.
కాబట్టి లైవ్లో చూపించుదామని నేను వీడియో తీశాను అనమాట. ఆ వీడియోని కూడా ఈ
రెండు రోజులు తిరిగారు
విజయవాడ, హైదరాబాద్ కూడా మా అబ్బాయి వాళ్ళ ఇంటి ముందుకు కూడా వచ్చాడు.
లాస్ట్లో నేను లింక్ చేయడం జరిగింది.
మేము ఫోటో దిగాం ఒకసారి.
ఇంకా గంగిరెద్దులు కూడా వచ్చారు. గంగిరెద్దు నేను వీడియో తీయడము మర్చిపోయానండి, హరిదాసుని మాత్రమే వీడియో తీశాను.
ఇంతకుముందు ధనుర్మాసం మొత్తం వచ్చేవాళ్ళు.
కాబట్టి ఆ వీడియో లింక్ని కూడా మీరు లాస్ట్ వరకు చూడండి.
వాళ్ళకి ఉద్యోగాలు అయిపోయి ఏదో ఫోన్ వాళ్ళు వస్తున్నారట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.
అలాంటి.
Thank you for watching.